ఇప్పుడు అసలు మీ మీద ఎవరు అభియోగం చేశారు? వాళ్ళ పేరు చెప్పలేదు.
లోకేష్ అన్న కూర్చో. మీరు నవ్వి నేను దండం పెడతా. నమస్కారం నా అందరికీ. చూడిస్తా. ఫస్ట్ మాకి ఒక ఛానల్లో ఒక ఆర్టికల్ వచ్చిందన్న, ఇదేమి రాజకీయం అని వచ్చింది. ముఖ్య ఉద్దేశం ఇదేం రాజకీయం కాదు, మీదేమి రాజకీయం అని నా క్వశ్చన్ వేస్తున్నా. దానికి ఆన్సర్ లాస్ట్లో చెప్తానా. ఈ ప్రెస్ మీట్ ముఖ్య సారాంశము, ఆ ఆర్టికల్ వచ్చిన ప్రకారం వచ్చుకుంటే నేను నువ్వు టీడీపీకి ఎప్పుడు ఐదేళ్ళ జెండా మోసినావు అని నేను క్వశ్చన్ చేశాను. నాకు నాకు టీడీపీ పార్టీ నా ఓటుకు వచ్చిన నుంచి అతను చెక్ చేసుకోను, ఏ సభ్యత్వం కార్డ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ వ్యక్తిని, ఆ పేపర్లు వేసిన వ్యక్తిని ఫస్ట్ డే వన్ నుంచి నాకు ఉంటేనే నాకు ఏమన్నా యాక్షన్ చేసుకోను, లేదంటే నాకు ఎన్ని ఏం యాక్షన్ చేసి సిద్ధం. రెండు, అతను నాకు రెండు వేల పదమూడులో మేము ఎంపీటీసీ పోటీ చేసినాం. ప్రత్యక్షంగా అతను అతని ఫ్రెండు నా కోసము, అతని ఫ్రెండు ఇరవై మంది మనుషులు పిలుచుకుని నా ఊరికి వచ్చాడు నా కోసం. అతను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అదే పేపర్లో కూడా పనిచేస్తాడు. అప్పటికి ఆ పేపర్ వచ్చింది. మా ఊరికి మనుషులు ముప్పై మందిని మనుషులు పిలుచుకొని నా కోసం వచ్చాడు ఆ మనిషి. అతను నా కోసం వచ్చాడా, అతని ఫ్రెండ్ వస్తాంటే తోడు వచ్చాడా, అది నాకు సంబంధం లే. ఆ రోజు తెలుసా నేను ఏ పార్టీ, టీడీపీ నుంచి పోటీ చేసినానా, కాంగ్రెస్ నుంచి చేసినానా, వైసీపీ నుంచి చేసినా అని. అది పాయింట్నా. నేను మన చంద్రబాబు గారు కలిసిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎంజీఎన్ఆర్జీఎస్లో కోడూరులో మా సొంత ఊర్లో రాయచోట్లో కొన్ని వర్కులు చేస్తాను. ఎంజీ నీరు చెట్టు కింద కొన్ని వర్కులు చేసిన. ఆ వర్కులు బిల్లు పెండింగ్ ఉంటే పెద్దాన్ని కలిసినకి పోయి కలిసినాను. అనుకోకుండా అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. అతను కూడా దాని క్వశ్చన్ మార్క్ కూడా చేసినాడు. కార్యకర్తలు ముక్కున వేలేసుకుంటున్నారు అంటున్నాడు ఆ మనిషి. ఆయన కాడికి మొరపెట్టుకున్నారంట. మీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? కడప మొత్తం ఖాళీ అయిపోతుంది మీ కార్యకర్తలతో. అది చూసుకుంటే నీ పేపర్ వల్ల అది చూసుకుంటే దానికోసం అదేమైనా ఒకరు బాగుపడుతుందేమో. మా కార్యకర్తలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు నీకు. నీవు నీకు ఏ పార్టీలో ఉన్నావో ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో. శ్రీనివాసరెడ్డి కాడికి పోయి ఎన్ని వర్కులు చేసుకున్నావు, ఎన్ని పనులు చేసుకున్నావు నాకు తెలుసు ఆ విషయం. వాసు కాడికి ఉదాహరణకి రెండు మూడు చెప్పడం చెప్తా, అయినా కూడా అనవసరం ఉంది, మనకు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పే రోజు అది కూడా చెప్తా, ఏం వర్కులు చేసుకున్నా కూడా, ఏం పనులు చేసుకున్నా కూడా. ఇంకొకటి, నా కార్యకర్తల గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లే, నీ కార్యకర్తల గురించి ఆలోచిస్తావు. చచ్చిపోయిన శ్రీనివాసరెడ్డి మర్డర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది. శ్రీనివాసరెడ్డి మర్డర్ కేసులో మర్డర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది.
అది నీకు లింకు పోలీసులకి ఏందో మనకు తెలదు. వాళ్ళ శ్రీనివాసరెడ్డి భార్య పరిస్థితి ఏంది ఈరోజు? ఆమె కూడా మీ కార్యకర్తే, ఆమె కూడా మీ పార్టీ మనిషే. శ్రీనివాసరెడ్డి భార్య పరిస్థితి ఏందో నాకైతే అర్థం కాలే. వైసీపీలో భూములు కోల్పోయినారు ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో కబ్జాలు చేసిన వాళ్ళు భూములు కోల్పోయినారు. వాళ్ళు కూడా మీ పార్టీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏందో ఇప్పుడు నాకు అర్థం కాలే. వాటి గురించి రా నీ పేపర్లో ఏ రోజు నువ్వు రాసినావా? ఎప్పుడు రాయలే. ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన్నా అతని గురించి. నీ గురించి నాకు బాగా తెలుసు, నీ గురించి నాకు చాలా బాగా తెలుసు. నువ్వు ఎవరి దగ్గరికి ఎవరికి ఎలక్షన్ చేసినావు, ఎవరికి ఎలక్షన్ చేయలేదో, ఎలక్షన్ ముందు ఎవరితో టైప్ అయినా కూడా నాకు తెలుసు. చేసి నీవు నీకు సంబంధించిన స్టాఫు ఎవరి కాడ పోయి దందాలు చేస్తానో, ఎవరి కాడ డబ్బులు లాపడుతున్నాడో గత పాత సి సించోక్ సీ కాడ కూర్చొని నేను ప్రత్యక్షంగా నేను చూసిన, పేర్లు అవసరంలే, ప్రత్యక్షంగా నేను చూసిన ఆ సీ కాడ కూర్చొని మీరు రాబట్టుకున్నది. నువ్వు నీతులు చెప్తే ఎట్టా? నువ్వు నీతులు చెప్తే నువ్వు నీతిమంతుడు చెప్పాలా? ఈ బుద్ధి సాక్షి పేపర్లో నీకు ఎంత ఎంత జీతం ఇస్తావు నాకు తెలియదు. ఓ పేపర్లో నువ్వు ఈ బుద్ధి కోట్లు పెట్టి ఇల్లు కట్టినావు, కోట్లు పెట్టి ఆటలు సంపాదించి ఎట్ట వచ్చా నాకైతే అర్థం కాలే. చాలా మంది పాత్రికేయులు ఉన్నారు కానీ వాళ్ళకేం లేవు నాకు తెలిసినంత వరకు. వాళ్ళు ఇప్పుడు నాకు తెలిసి బాడిగలలో ఉన్నారు. నీకు ఎలా వచ్చాయన్నమాట అన్నీ? మనం ఏదో ఒకటి చేస్తాను కదా వచ్చేది, పైకి రావాలంటే చేసినావు. నువ్వు దయచేసి నీ పేపర్కు విలువలు కాపాడుకోవాలంటే ఫస్ట్ నువ్వు పక్కన వాళ్ళ గురించి చేసేటప్పుడు రా తెలుసుకొని రాసుకో. మా పార్టీ కార్యకర్తలు మేము కొట్టుకున్నాం, పోయి కాళ్ళు పట్టి క్షమాపణ అడుక్కుంటాం, నీకేమైనా అవసరమా? నీ పార్టీ క్యాడర్ని కాపాడుకో, పోతున్న కార్పొరేటర్లంతా వాళ్ళ గురించి రాసుకో, అవి రాయు. ఏ రోజున్నా మీ పార్టీలు చేశారు మర్డర్ కేసుల గురించి ఇంకో కేసుల గురించి రాసినావా, అవి రాయు. ఎందుకంటే మనకు తెలిసి జరుగుతున్నాయి అన్నీ, తెలియని తరగతి ఎప్పుడు జరగలే. దయచేసి చెప్తున్నా, ఒకరి గురించి ఏలు పెట్టి చూపించేటప్పటికి మనం పర్ఫెక్ట్గా ఉన్నట్టుగానే చూపించుకోవాలా, లేకంటే ఎవడో పని వాళ్ళు చేసుకుంటే విలువలు విస్మృతులు బాగుంటాయి. ఒక్కొక్క పత్రికలో ఆర్టికల్ వచ్చిందా నా గురించి, నాకు కావాలంటే చూపించి చూపిస్తా పత్రికను, చెప్పంటారా? మీకు అభ్యంతరం లేకపోతే చెప్తా, మళ్ళీ అంతా మీరు మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారా? సాక్షి టీవీ సాక్షి పేపర్లో వచ్చిందన్నా? అదో సాక్షి పేపర్లో వచ్చింది, అదో అది కూడా. ఇదేం రాజ్యం కాదో, ఇదేం రాజకీయం, ఇదేం రాజకీయం కాదో, మీరు చేసిన రాజకీయం ఏంది దాంట్లో కూడా ఉంది. దానికి ఆ మీరు చేసిన రాజకీయానికి వెనక పక్క ఉంది. నువ్వు ఎలక్షన్ ముందు ఎవరితో మాట్లాడుకుంది, ఎవరితో మాట్లాడింది, దాన్ని నేనే సాక్ష్యం, నాకు ఎవరు కూడా సాక్ష్యం, దాన్ని నేనే సాక్ష్యం. నువ్వు ఎన్నిసార్లు శ్రీనివాసరెడ్డి కాడ పోయి నువ్వు పనులు చేసుకోలే, అది నేను కూడా చూసా. మరి మరి ఇప్పుడు నువ్వు నీతులు చెప్తాట
అంటే దాంట్లో రాసినట్టునే అవాస్తవాలు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవాలు. మేము అన్నదమ్ములను ఒక పార్టీలో మేము అన్నదమ్ములు నాకు కొట్టుకుంటా తిట్టుకుంటా పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతామన్నా, నీకెందుకు? నీ పార్టీ పరిస్థితి ఏంది అంటా నేను, నీ కార్యకర్తల పరిస్థితి ఏంది? నేను తొమ్మిది మంది కార్పొరేటర్లు పోయారు, ఏం నువ్వు దాని మీద రాయ రాయు. శ్రీనివాసరెడ్డి మట జరుగుతా నీకు ఫోన్ వచ్చింది, అందరు నువ్వు ఫోన్ చేసినావు అంటే నీకు లోపాయకర ఒప్పందం ఉంటే కదా.